allam pachadi వినుంటారు. ఈ మామిడి allam pachadi కూడా దగ్గర దగ్గర అట్లాగే టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇందులో మామిడి ఫ్లేవర్తో ఉండడం వల్ల మామిడి allam pachadi అని అంటారు. మీరు ఎప్పుడైనా ఇలా మామిడి అల్లంని చూసారా? దీన్ని మామిడి అల్లం అంటారు. ఇది ఇసుకలో వేస్తే ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు గ్రోత్ అయ్యి ఇలా మామిడి అల్లంగా తయారవుతుంది. ఇది దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. అంతకన్నా ఎక్కువ అనేది గ్రోత్ అవ్వదు. ఈ ప్లాంట్ యొక్క ఆకులు ఎండిపోయిన తర్వాత అప్పుడు ఇసుకలోంచి అల్లాన్ని తీసేసుకోవాలి. దీని వాసన అయితే మామిడికాయ వాసన ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. ఈ మామిడి అల్లం ఎక్కువగా బయట దొరకదు, సీజనింగ్ వైజ్గా దొరుకుతుంది. యాక్చువల్లీ దీని కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. కొన్ని చోట్ల అయితే ఈ మామిడి అల్లాన్ని బఠానీ చాట్, సమోసా చాట్, ఇంకా పానీపూరీల్లో కూడా యూస్ చేస్తారు. ఎందుకంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి అలా యూస్ చేస్తారు. ఈ మామిడి అల్లం చట్నీని కూడా మామూలు అల్లం చట్నీ లాగా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. దీన్ని అన్నంతో కానీ ఉప్మా లేదా దోశ, ఇడ్లీ దేంతో తిన్నా సరే నోరూరిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.